బీసీల ప్రస్తుత పరిస్థితులు చీకటి నుంచి వెలుగువైపు ప్రయాణం. భారతదేశ జనాభాలో 52%కి పైగా ఉన్న బీసీలు అగ్రకులతత్వ వ్యవస్థల ఫలితంగా శతాబ్దాలుగా అణచివేతకు గురైన సామాజిక వర్గాలు. నేటికి కూడా విద్య, ఉద్యోగం, ఉపాధి, ప్రభుత్వ పాలన, న్యాయ వ్యవస్థ, మీడియా, సంపద పంపిణీ, సాంస్కృతిక వేదిక అయిన సినిమా రంగం వంటి అన్ని రంగాల్లోనూ తీవ్రంగా వెనుకబడ్డారు. ఇది అత్యంత బాధాకరమైన పరిస్థితి మాత్రమే కాదు, దుర్మార్గమైన చారిత్రక దోపిడీ వ్యవస్థకు నిదర్శనం. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఇది శతాబ్దాలుగా ఆధిపత్య కులాలు ప్రణాళికాబద్ధమైన అణచివేత ఫలితం. బీసీలు అణచివేతకు గురి కావడం మాత్రమే కాదు, వారి చరిత్ర, సంస్కృతి, నాయకత్వ సామర్థ్యాన్ని చరిత్ర పుటల్లో వక్రీకరించబడ్డాయి లేదా తొలగించబడ్డాయి. అలాంటి చీకటి పరిస్థితుల నుంచి వెలుగులోకి తీసుకురావడం కోసం ఈ బీసీ ఉద్యమ నిర్మాణానికి సోషల్ మీడియా ఆయుధంగా ఉపయోగపడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. బీసీలు గత 78 సంవత్సరాలుగా అన్ని రంగాల్లో అణగదొక్కబడినారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ చెప్పినట్లుగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది ఒట్టి డొల్లా అని తేలిపోయింది. గత 11 సంవత్సరాల కాలంలో ఆర్థిక తారతమ్యాలు విపరీతంగా పెరిగిపోయాయి. ధనవంతులు మరింత ధనవంతులుగా మారుతున్నారు. పేదవాళ్లు మరింత పేదరికంలోకి నెట్టివేయబడినారు. అందుకే ప్రపంచ ఆకలి సూచిక హంగర్ ఇండెక్స్లోని 2024లో 127 దేశాల్లో భారత్ 105వ ర్యాంకు. ఇది ఈ దేశంలోని పేదరికానికి, ఆకలికి నిదర్శనం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరికైతే రాజకీయ అధికారం లేదో వారు శాశ్వతంగా చీకట్లో ఉంటారని స్పష్టం చేశారు. అంటే సామాజిక న్యాయం, స్వాతంత్ర్యం, ఆర్థిక రక్షణ, ఆత్మగౌరవం అన్నీ కూడా రాజకీయ అధికారాలపై ఆధారపడి ఉంటాయని ఆయన అభిప్రాయం. ఓటు హక్కు అనేది కేవలం ఓటు వేయడానికి మాత్రమే కాదు, మన హక్కుల్ని కాపాడే నాయకత్వాన్ని నిర్మించడానికి అని గుర్తించాలి. బీసీ రాజకీయ ఉద్యమానికి సైద్ధాంతిక మూల స్తంభాలైన హిస్సా, ఇజ్జత్, హుకుమత్ చైతన్యంతో నిర్మితమైన నినాదాలు బీసీ ఉద్యమాన్ని భావదృష్టితో, ఆలోచనల స్పష్టతలతో ముందుకు నడిపించే విధానం. ఇది కేవలం నినాదం కాదు, ఒక రాజకీయ సిద్ధాంతంగా దారిచూపే దీపం అని అర్థం చేసుకోవాలి. హిస్సా, షేర్, వాటా బీసీలకు విద్యా, ఉద్యోగాలతో పాటు చట్టసభలైన పార్లమెంటు, అసెంబ్లీ, స్థానిక సంస్థలు, న్యాయ వ్యవస్థ, మీడియా, భూమి, పారిశ్రామిక, సాంస్కృతిక రంగమైన సినిమా మొదలైన అన్ని రంగాల్లో సముచితమైన వాటా ఉండాలి. ఇప్పటి వరకు జరుగుతున్న అన్ని రకాల అణచివేతలను, వివక్షతలను నివారించాలంటే పాలనలో వాటా తప్పనిసరి. అసలు ప్రజాప్రభుత్వం అనే పదానికి అర్థం కూడా పాలనలో ప్రజలందరికీ తమ జనాభా దామాషా ప్రకారం వాటా ప్రాతినిధ్యం కల్పించడమే నిజమైన ప్రజాస్వామ్యం. బీసీలు అన్ని రంగాలలో ఏ విధంగా వ్యవస్థాగతంగా వెనుకబడిపోయారో ఈ విశ్లేషణ ద్వారా కొంత అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా రాజకీయ అధికారంలో, విద్యా, ఉద్యోగ రంగాలలో, రిజర్వేషన్ల అమలు విషయంలో, నామినేటెడ్ పదవుల్లో, ఆర్థిక, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక, విద్య, వైద్య, మీడియా, న్యాయ రంగాలలో బీసీల స్థితిగతులపై గణాంకాలను, జరుగుతున్న అన్యాయాన్ని వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే మేమెంతో మాకంత అనే నినాదం అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో ప్రతి గడపకు చేర్చాల్సిన అవసరం ఉంది. ఇజ్జత్, సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం. కులం మూలంగా బీసీలు తలదించుకోవాల్సిన పరిస్థితి ఉండకూడదు. అగ్రకుల ఆధిపత్య తత్వంలో బీసీలను తక్కువగా చూడడం, వారి భాష, వారి ఆచారాలు, వారి వృత్తులను కించపరచడం సర్వసాధారణంగా మారిపోయింది. ఈ వివక్షను ఎదిరించి ఆత్మగౌరవంతో జీవించే సమాజ నిర్మాణం కావాలి. మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పినట్లు జ్ఞానం లేకపోతే స్వతంత్రత లేదు, స్వతంత్రం లేకపోతే గౌరవం లేదు అని మనం గ్రహించాలి. అందుకే విద్యకు ప్రాధాన్యం, చరిత్రకు గౌరవం, సంస్కృతికి పరిరక్షణ ఇవన్నీ ఆత్మాభిమానం అనే బీసీల బలోపేతానికి అనివార్యమైనవి. అందుకే వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఆత్మగౌరవ ఉద్యమాలు, పోరాటాల గురించి తప్పక తెలుసుకోవాలి. తెలంగాణలో కూడా ఆత్మగౌరవ భావనతో బీసీ ఉద్యమాన్ని నిర్మించినట్లయితే రాజ్యాధికారాన్ని చేపట్టడం పెద్ద విశేషమేమి కాదు. హుకుమత్, పొలిటికల్ పవర్, రాజ్యాధికారం. మనది ప్రజాస్వామ్య దేశం. ఓట్ల ద్వారా ఎన్నికైన వారు పాలకులుగా పరిపాలిస్తుంటారు, పాలనాపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రజాస్వామ్యంలో నిర్ణయాలు తీసుకునే స్థాయిలో అధికారం లేకపోతే ఏ ఉద్యమమైనా ఎంత గొప్పదైనా అది సమాజానికి ఆశించిన ఫలితాలను ఇవ్వలేదు. పవర్ సెంటర్స్ దగ్గర బీసీలు లేకుండా సమానత్వం సాధ్యం కాదు. అంబేద్కర్ గారు చెప్పినట్లుగా political power is the master key, అంటే రాజకీయ అధికారంతోనే ఇతర హక్కులను పొందడం సాధ్యం. అందుకే ఈ ఉద్యమం ద్వారా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఓటు వేయవలసింది మన వర్గాలకే. మన హక్కుల కోసం నిలబడే వారికి అధికారాన్ని అప్పగించాలి. ముఖ్యంగా బీసీ ఉద్యమం పట్ల బీసీలకు ఉన్నటువంటి అనేక అపోహలు, అనుమానాలను మన బీసీ నాయకులు, మేధావులు నివృత్తి చేసి బీసీ రాజ్యాధికారానికి మార్గం చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న బీసీలను సమైక్యపరిచి సంఘాలుగా ఏర్పరిచి రాజ్యాధికారాన్ని సాధించడానికి చర్చలు, మీటింగులు పెట్టి వారిని చైతన్యపరిచి బీసీల చరిత్రను తిరగరాయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీ ఉద్యమం కేవలం సమకాలీన రాజకీయానికి సంబంధించింది కాదు, ఇది చరిత్రకు సవాల్ విసురుతుంది. ఎందుకంటే బీసీల చరిత్రను ఇప్పటి వరకు దాచిపెట్టి వక్రీకరించారు. మన ఉద్యమాన్ని, మన నాయకుల్ని, మన మేధావుల్ని విద్యారంగంలోనూ, పాఠ్యపుస్తకాల్లోనూ, సినిమా రూపాల్లోనూ అణచివేశారు. అందుకే బీసీ ఉద్యమం గత చరిత్రను తిరగరాయాలి, మన గొప్పదనాన్ని గుర్తు చేయాలి, అణచివేతకు గురైన దానికి గౌరవస్థానం కల్పించాలి. అలాంటి బీసీ ఉద్యమం నేడు ప్రారంభమైంది. ఇది సమాజానికి మార్గదర్శి కావాలి. బీసీలకు వాటా, ఆత్మాభిమానం, అధికారం కోసం జరుగుతున్న ఈ ఉద్యమం ఎవరికి వ్యతిరేకం కాదు. ఇది ఒక సుస్థిర సైద్ధాంతిక బలమైన ఉద్యమంగా మారాలి. హిస్సా, ఇజ్జత్, హుకుమత్ ఈ భావనలే ఉద్యమానికి ప్రాణం కావాలి. ఇది ఒక భావోద్వేగం మాత్రమే కాదు, ఇది బీసీ సమాజం పునర్నిర్మాణానికి బీజం. మన హక్కుల కోసం, మన గౌరవం కోసం, మన అధికారం కోసం మేం సిద్ధంగా ఉన్నామన్న సంకేతం హిస్సా, ఇజ్జత్, హుకుమత్ అనే నినాదం ఇప్పుడు ప్రతి ఇంటిలో, ప్రతి గుండెలో ప్రతిధ్వనించాలి. అప్పుడే మన అంతిమ లక్ష్యమైన రాజ్యాధికారం అనే కల తప్పక నెరవేరుతుంది. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై తెలంగాణ ఉద్యమ తరహాలో పోరాడి బీసీ రాజ్యాధికారాన్ని సాధించుకుందాం రండి. 1000 మైళ్ళ ప్రయాణమైన ఒక్క అడుగుతోనే ప్రారంభం అవుతుంది. కలుద్దాం, నిలుద్దాం, గెలుద్దాం. మీ డాక్టర్ సాంబశివగౌడ్ దేశగాని, బీసీ ఉద్యమ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు.